7వ వాక్య భాగం చదువుతారా? ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 7వ వాక్యము. నీ చేతి పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఈ నూతన సంవత్సరములో సంఘానికి దేవుడిచ్చిన వాగ్దానం అనగా మనందరికీ సంబంధించింది. అచ్చ తెలుగులో చెప్పాలంటే మనందరి పొత్తులో వచ్చిన వాగ్దానం. దేవుడు అంటూ ఉన్నాడు, నీ చేతి పనులను నేను ఆశీర్వదిస్తాను, ఆశీర్వదించాను. ఇప్పటి వరకు ఆశీర్వాదకరముగా అది నీకు కనబడట్లేదంటే నువ్వు విశ్వసించట్లేవు. నువ్వు విశ్వసించినట్లయితే నీ చేతి పనులన్నీ ఆశీర్వదించబడును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీకు తోడయుండి నీకేది తక్కువ కానివ్వడు. ఏం కానివ్వడండి? పక్కోళ్ళకు చెయ్యిచ్చి చెప్పండి, నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీకేది అరే నా ముఖాలు చూస్తారేంది ఎర్రి ఎంగలప్పలాగా? చెయ్యిచ్చి చెప్పుకోండి, నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీకేది తక్కువ కాదు. ఆమేన్, హల్లెలూయా. నమ్మితే దేవుని ఆశీర్వాదము నీ ఇంట్లో ఉంటుంది, నీ బ్రతుకులో నువ్వు పొందుతావు. గనుక మాకిచ్చిన పరిచర్య ఏంటంటే, కొరింథీలకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 6వ వాక్యము. ఆయనే మమ్మును క్రొత్త నిబంధనకు, అనగా అక్షరమునకు కాదు గాని ఆత్మకే పరిచారకుల మగుటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు. అక్షరము చంపును గాని ఆత్మ జీవింపచేయును. చాలు. హల్లెలూయా. దేవుడు పౌలుకిచ్చిన ఆధిక్యతను బట్టి పౌలు సంఘముతో మాట్లాడుతూ ఉన్నాడు. అక్షరము చంపును, ఆత్మ జీవింపచేయును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అక్షరార్థమైన బోధ అది నిన్ను నన్ను ఏనాడైనా మరణములోనికి నడిపిస్తుంది, నరకములోనికి నడిపిస్తుంది, పాతాళములోనికి నడిపిస్తుంది. ఈ పేపర్ మీద ఏం కనపడుతుంది? అక్షరాలు కనపడుతున్నవి. కానీ ఈ పేపర్లో ఉన్న అక్షరాలను కాదు మేము చూసేది. ఈ పేపరు వెనుక దాగి ఉన్న ఆత్మస్వరూపుడైన మనస్సును చూసి మీకు బోధిస్తూ ఉన్నాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కొత్త నిబంధనకే గాని పాత నిబంధనకు మేము పరిచారకులము కాదు. అక్షరము చంపును, ఆత్మ జీవింపచేయును. హల్లెలూయా. గనక మేము ఇక్కడి నుంచి ఎందుకు కఠినంగా బోధిస్తామంటే, నీ ఆత్మ మాకు ప్రాముఖ్యం. నీలో దేవుడు పెట్టిన ఆత్మ అది జీవిస్తూ జీవము కలిగిన దేవుని సన్నిధిని చేరటానికి మాత్రమే మేము చేస్తున్న పరిచర్య. హల్లెలూయా. నువ్వు ఒక్కదానివి గనుక ఆత్మలో జీవించగలిగితే నిన్ను బట్టి నీ ఇంటి వారు కూడా ఆత్మీయులుగా మార్చబడతారు. హల్లెలూయా. మేము క్రొత్త నిబంధనకు పరిచారకులమే గాని పాత నిబంధన ఆచారాలకు పరిచారకులము కాదు. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, మీ అందరికీ కనిగుడ్లు ఉన్నవి కదా. బాధ వచ్చినప్పుడు కొంతమంది గబా అంటే కన్నీరు గార్చేస్తారు. కొంతమంది ఆ కనిగుడ్డు వెనక కన్నీరును దాచుకొని మనుషులతో సంతోషంగా ఉన్నట్టుగా ముందుకు సాగుతారు ప్రియులారా. గనక కనపడేది నీకు అక్షరం, కనబడంది ఆత్మ. నువ్వు అక్షరాన్ని చూడొద్దు. ఇక్కడి నుంచి చెప్పుతున్న ప్రతి మాటను ఆత్మీయ జీవితానికి నువ్వు అనువాదించుకోగలిగితే నీ చేతి పనులను దేవుడు దీవిస్తాడు, నీ గర్భఫలాన్ని దేవుడు దీవిస్తాడు, నువ్వు వెళ్తున్న మార్గములో దేవుడు నీకు తోడుంటాడు. 40 సంవత్సరములు దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు అరణ్యములో తోడయున్న దేవుడు నీ అనుదిన ఆత్మీయ యాత్రలో ఈ లోకములో బ్రతికినంత కాలము ఆయన నీకు తోడై ఉంటాడు. హల్లెలూయా. దేవుడు తోడై ఉంటే నీకేమైనా తక్కువైద్దా? కాదు. దేవుడు ఒకవేళ నీకు తోడై ఉండనుకో, నువ్వు మరణము ఒడిలో కూర్చున్నా భయపడవు. శ్రమతో నీవు కలిసి ముందుకు వెళ్తున్నా శ్రమను చూసి నువ్వు కృంగిపోవు. నా దేవుడు నా పక్కనే ఉన్నాడు, నా శ్రమను ఆయన చూసుకుంటాడు. మరణాన్ని ఆయన మృంగివేసిన దేవుడు, ఆయనే చూసుకుంటాడు అని నీవు నమ్మగలుగుతావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. సంఘపక్షమున వచ్చిన వాగ్దానము మనందరి జీవితములో నెరవేరాలంటే ఆత్మానుసారముగా జీవించాలి, ఆత్మానుసారముగా నడవాలి, ఆత్మానుసారముగా బ్రతకాలి. హల్లెలూయా. సచ్చినోళ్ళకు మాంసానికి ఇచ్చిన విలువ దేవునికి ఇవ్వరు. హల్లెలూయా. అది దుఃఖకరము, బాధకరం. సమయము, ప్రతిదానికి సమయం ఉందిగా. నువ్వు తినటానికి సమయం ఉంది, పండుకోవటానికి సమయం ఉంది, పనులు చేసుకోవటానికి సమయం ఉంది. ఈరోజు నాట్ల సీజను. పొద్దున్నుంచి మేము ఇక్కడ తిరుగుతుంటే వాళ్ళు మంచిగా కొత్త సంవత్సరం అని ఇక్కడ ఇక్కడ పూసుకొని మంచిగా రెడీ అయ్యి వాళ్ళకి తోసిన భక్తి ఏదో వాళ్ళు చేసి మరలా వాళ్ళు నాటుకు వెళ్ళారు. ఎన్నింటికి? 6ంటికే. నాటుకైతే 6ంటికి వస్తావు, ప్రార్థనకైతే 1 గంటకు వస్తావు.